ఈరోజు మనం ఈ వీడియోలో ఆటిజం అంటే ఏమిటి, ఆటిజము ఎన్ని రకాలుగా ఉంటుంది, ఆటిజంకు సంబంధించినటువంటి వివిధ లక్షణాలు ఎలా ఉంటాయి అనేటువంటి అంశాలను గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఆటిజం అనేది ఒక గ్రీకు పదం. ఇది గ్రీకు పదమైనటువంటి ఆటోస్ అనేటువంటి పదం నుంచి వచ్చింది. ఆటిజం అనేటువంటి పదము గ్రీకు పదమైనటువంటి ఆటోస్ అనేటువంటి పదం నుంచి వచ్చింది. ఇక్కడ ఆటోస్ అంటే ఏంటి అంటే సెల్ఫ్ అని అర్థము. తాను, ఆటోస్ అంటే సెల్ఫ్ లేదా తాను అని అర్థము. ఈ ఆటిజం అనేది ఒక మానసిక వైకల్యం. ఇక్కడ వ్యాధులు రెండు రకాలుగా ఉంటాయి, మానసిక వైకల్యాలు, శారీరక వైకల్యాలు. ఇక్కడ మనసుకు సంబంధించి అంటే మెదడుకు సంబంధించినటువంటి వైకల్యాలను మానసిక వైకల్యాలు అని అంటాము. అదేవిధంగా శరీరానికి సంబంధించినటువంటి వైకల్యాలను ఏమంటామంటే శారీరక వైకల్యాలు అని అంటాము. ఈ ఆటిజం అనేది ఏంటి అంటే మెదడుకు సంబంధించినటువంటి వ్యాధి, మెదడులో వచ్చినటువంటి వైకల్యము, మెదడుకు వచ్చినటువంటి అవలక్షణము అని కూడా అంటాము. ఆటిజం అనేటువంటి పేరు పెట్టిన వారు ఎవరు అంటే లియో కానర్. ఆటిజం అనేటువంటి పేరు మొట్టమొదట ఉపయోగించిన వారు ఎవరు అంటే లియో కానర్. ఆటిజంకు సంబంధించినటువంటి లక్షణాలను పిల్లవానిలో 3 సంవత్సరాల వయసులో మనం గుర్తించవచ్చు. 3 సంవత్సరాల లోపు అంటే పుట్టినప్పటి నుండి 1 సంవత్సరము 2 సంవత్సరాల్లో ఆటిజం యొక్క లక్షణాలు కొద్ది కొద్దిగా బయటపడతాయి. 3 సంవత్సరాలు వచ్చేటప్పటికి ఆటిజంకు సంబంధించినటువంటి లక్షణాలు పూర్తిగా బయటపడతాయి. ఆటిజాన్ని మనం ఎప్పుడు ఏ వయసులో గుర్తించవచ్చు అంటే 3 సంవత్సరాల వయసులో గుర్తించవచ్చు. తెలుగులో దీన్ని మూగ వ్యాధి అని అంటాం. తెలుగు భాషలో, తెలుగు పరిభాషలో ఆటిజంను ఏమని పిలుస్తామంటే మూగ వ్యాధి అని పిలుస్తాము. శాస్త్ర పరిభాషలో శాస్త్రవేత్తలు దీనిని ఏమని పిలుస్తారంటే పర్వేసిస్ డెవలప్మెంటల్ డిజార్డర్ అని అంటాం. పర్వేసిస్ డెవలప్మెంటల్ డిజార్డర్ అని పిలుస్తారు. ఆటిజం గల పిల్లల్లో ముఖ్యంగా మనం 3 అంశాలను గమనించవచ్చు. ఆటిజం ఎవరికైతే ఉంటుందో ఆ పిల్లల్లో ఈ 3 అంశాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఒకటవది చూడండి, ఇతరులతో కలవలేరు. రెండవది భావ ప్రసారంలో లోపం. మూడవది పునరావృత ప్రవర్తన. ఇక్కడ ఇతరులతో కలవలేరు అంటే వీరు ఆటిజం వచ్చినటువంటి వారు ఒంటరిగా ఉంటారు, ఎవరితో కలవరు. వీరు మనం చేయి చాచిన కానీ పిల్లల్ని ఎత్తుకునే దానికి చేయి చాచిన కానీ దగ్గరగా రారు. వీరు ఎక్కువగా న్యూనతా భావాన్ని కలిగి ఉంటారు, దూరంగా ఉంటారు, ఇతరులతో కలవలేరు, ఒంటరిగా ఉంటారు అనేది ఇది ఒకటవ అంశం. రెండవ అంశం చూడండి, భావ ప్రసారంలో లోపం. అంటే మాటలు సరిగా రావు. మాటలు సరిగా రావు కాబట్టి భాష అనేది అభివృద్ధి చెందదు. భాష అనేది లేదు కాబట్టి వీరి యొక్క భావాన్ని ఇతరులకు తెలియజేసేదానికి ఒక లోపం అనేది ఉంటుంది. భావ ప్రసార లోపం అంటాము. అంటే మాటలు సరిగా రావు కాబట్టి వీరి యొక్క భావాలను వ్యక్తం చేయలేరు. ఇక్కడ మూడవది పునరావృత ప్రవర్తన. పునరావృత ప్రవర్తన అంటే ఏంటి? రిపీటెడ్ బిహేవియర్ అని అంటాం. చేసిన పనిని చేస్తూనే ఉంటాడు. కొంతమంది పిల్లలు ఉంటారు. ఈ పిల్లలు ఆడిన ఆటను ఆడుతూ ఉంటారు, మళ్ళీ మళ్ళీ ఆడుతూ ఉంటారు. ఏదైనా సరే ఒక ప్రవర్తన చేసినట్టయితే దాన్ని తిరిగి తిరిగి అదే ప్రవర్తనను చేస్తూ ఉంటారు. దీన్నే పునరావృత ప్రవర్తన అని అంటాము. రిపీటెడ్ బిహేవియర్ అనేది వీరిలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. ఆటిజం లక్షణాలు ఆరంభమైనటువంటి వయస్సు, ప్రభావం, విజృంభణను బట్టి 5 రకాలుగా విభజించారు. అవేంటంటే చూడండి, ఒకటవది ఆటిస్టిక్ డిజార్డర్, రెండవది రట్స్ డిజార్డర్, మూడవది అస్పర్జర్స్ డిజార్డర్, నాలుగవది చైల్డ్హుడ్ డిసింటిగ్రేటెడ్ డిజార్డర్, ఐదవది బుద్ధిమాంద్యం కానిది ఆటిజం. ఈ విధంగా ఆటిజం యొక్క లక్షణాలు ప్రారంభమైనటువంటి వయసును బట్టి, అదేవిధంగా ప్రభావాన్ని బట్టి, అది విజృంభిస్తున్నటువంటి స్థాయిని బట్టి 5 రకాలుగా విభజించవచ్చు. ఆటిజం రకాలలో మొట్టమొదట మనము ఆటిస్టిక్ డిజార్డర్ గురించి తెలుసుకుందాం. ఎక్కువగా కనపడేటువంటి ఆటిజం రకం ఏంటి అంటే ఆటిస్టిక్ డిజార్డర్. దీన్నే చైల్డ్హుడ్ ఆటిజం అని కూడా అంటాం. చైల్డ్హుడ్ ఆటిజం అని ఆటిస్టిక్ డిజార్డర్ను పిలుస్తాం. ఇది ఆడపిల్లల్లో కంటే మగపిల్లల్లో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. రెండవ రకమైనటువంటి ఆటిజము రట్స్ డిజార్డర్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రట్స్ డిజార్డర్ అనేది చాలా అరుదుగా వస్తుంది. చాలా అరుదుగా వచ్చేటువంటి ఆటిజం రకం ఏంటి అంటే రట్స్ డిజార్డర్. ఇది వచ్చినటువంటి పిల్లలు ఏడాది వరకు బాగానే ఉంటారు. ఇది ఎక్కువగా మగపిల్లల్లో కంటే ఆడపిల్లల్లో కనిపిస్తూ ఉంటుంది. మగపిల్లల్లో కంటే ఆడపిల్లల్లో ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఏడాది వరకు పిల్లలు బాగానే ఉంటారు. కానీ 3 సంవత్సరాల వయసులో ఈ రట్స్ డిజార్డర్ అనేది చాలా తీవ్రతరం దాలుస్తుంది. ఇది వయసుతో పాటు ఎక్కువ అవుతూ ఉంటుంది. అంటే ఏడాది వయసులో తక్కువగా ఉంటుంది, 3 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఇది తీవ్రమవుతుంది. అంటే వయసుతో పాటు ఈ రట్స్ డిజార్డర్ కూడా దాని యొక్క తీవ్రతను పెంచుతూ ఉంటుంది. ఈ రట్స్ డిజార్డర్ వచ్చినటువంటి పిల్లల్లో మొట్టమొదట మాటలు వస్తూ ఉంటాయి. 1-2 మాటలు మాట్లాడుతూ ఉంటారు. అయితే తర్వాత ఈ మాటలు కూడా రావడం ఆగిపోతుంది, మాటలు కూడా మాయమవుతాయి.
ఈ రట్స్ డిజార్డర్ వచ్చినటువంటి పిల్లల్లో నాడీ సంబంధ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. నడుమును చక్కగా నిలపలేకపోతూ ఉంటారు. ఇక్కడ ఫిట్స్ అనేటువంటి లక్షణం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ తలను చూసినట్టయితే పెరగాల్సినటువంటి తల అంటే వయసుతో పాటు పెరుగుతూ ఉంటుంది కదా తల, అయితే ఈ వయసుతో పాటు పెరగాల్సినటువంటి తల చిన్నదవుతూ ఉంటుంది. చొంగ కార్చడం అనేది వీరిలో మనం ముఖ్యంగా చూసేటువంటి లక్షణం. కాళ్ళు చేతులు ఒకే రకంగా ఆడిస్తూ ఉంటారు. కాళ్ళను ఏ విధంగా ఆడిస్తూ ఉంటారో చేతులను కూడా అదే విధంగా ఆడిస్తూ ఉంటారు. ఈ రట్స్ డిజార్డర్ అనేది ప్రాణాపాయమైనటువంటి రకము, అంటే చిట్ట చివరకు ప్రాణాలు కోల్పోతారు. మూడవ రకమైనటువంటి ఆటిజం రకము అస్పర్జర్స్ డిజార్డర్ గురించి తెలుసుకుందాం. ఈ అస్పర్జర్స్ డిజార్డర్ అనేది ఆడపిల్లల్లో కంటే మగపిల్లల్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది. వీరు చాలా సాధారణంగా ఉంటారు, మామూలుగా ఉంటారు, మాటలు కూడా మామూలుగా వస్తూ ఉంటాయి, తెలివితేటలు కూడా చాలా బాగా ఉంటాయి. అయితే వీరి యొక్క శరీర ఆకృతి అనేది భిన్నంగా ఉంటుంది. మామూలుగా ఉన్నటువంటి శరీర ఆకృతి కంటే వీరి యొక్క శరీర ఆకృతి తేడాగా ఉంటుంది. పొడవైనటువంటి ముఖం ఉంటుంది. ముఖం చూసినట్టయితే పొడవుగా ఉంటుంది. చెవులు భిన్నంగా ఉంటాయి. ప్రవర్తనా సమస్యలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ ప్రవర్తనా సమస్యలు ఏ విధంగా ఉంటాయంటే ఆనందంగా అయినా ఉండవచ్చు, కోపం అనేది ఎక్కువగా ఉండవచ్చు. కోపము, ఉద్రేకాలను మనం ఎక్కువగా ఈ అస్పర్జర్స్ డిజార్డర్ వచ్చిన వాళ్ళలో గమనించవచ్చు. నాలుగవ రకమైనటువంటి ఆటిజం ఏంటంటే childhood disintegrated disorder. Childhood disintegrated disorder వచ్చినటువంటి పిల్లలను మనం గమనించినట్టయితే పుట్టినప్పటి నుండి 1-2 ఏళ్ల వరకు వీరిలో అభివృద్ధి అనేది బాగానే ఉంటుంది. ఈ 2 ఏళ్ల వరకు వీరు పాకటం, నిలబడడం, మాట్లాడడం అనేటువంటి చర్యలు బాగా చేస్తూ ఉంటారు. 2 సంవత్సరాలు వచ్చే వరకు చైల్డ్హుడ్ డిసింటిగ్రేటెడ్ డిజార్డర్ వచ్చినటువంటి పిల్లలు చేసేటువంటి చర్యలు ఏవంటే పాకటం, నిలబడడం, మాట్లాడడం. 2 సంవత్సరాల తర్వాత ఇక్కడ ఈ చైల్డ్హుడ్ డిసింటిగ్రేటెడ్ డిజార్డర్ యొక్క ప్రభావం అనేది మొదలవుతుంది. 2 సంవత్సరాల తర్వాత పిల్లల్లో డెవలప్మెంట్ అనేది వెనక్కి మల్లుతుంది. ఈ అభివృద్ధి డెవలప్మెంట్ అనేది రివర్స్ అవుతుంది. ఇక్కడ వీరిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి లక్షణాలు ఏంటివి అంటే ముఖము పాలిపోయినట్టు ముదిరిగా ఉంటుంది. ముఖం పాలిపోయినట్టు ముదిరిపోయినట్లు ఉంటుంది. తలకట్టు కిందికి ఉంటుంది. వీరి యొక్క శరీర ఆకృతి చూసినట్టయితే పొట్టిగా లావుగా ఉంటారు. వీరిలో నాడీ సంబంధ లోపాలు ఎక్కువగా వస్తాయి. ఫిట్స్ వల్ల ఫిట్స్ అనేది కూడా వస్తుంది. ఫిట్స్ వల్ల వీరు మంచానికి పరిమితం కావాల్సి ఉంటుంది. బ్రతికే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి.
ఆటిజం రకాలలో ఐదవ అంశము బుద్ధిమాంద్యం కానిది ఆటిజం. మొదట్లో ఆటిజంను కూడా బుద్ధిమాంద్యంగా భావించారు. ఎందువల్ల అంటే ఆటిజం లక్షణాలు, బుద్ధిమాంద్యం లక్షణాలు రెండూ ఒకే విధంగా ఉంటాయి. ఆటిజం ఉన్నటువంటి పిల్లలు బుద్ధిమాంద్యం ఉన్నటువంటి పిల్లల మాదిరిగా స్తబ్దుగా ఉండరు. బుద్ధిమాంద్యం ఉన్నటువంటి పిల్లలు ఏకాంతంగా స్తబ్దుగా ఉంటారు, ఏ పని చేయరు, ముభావంగా ఉంటారు. ఆటిజం ఉన్నటువంటి పిల్లల్లో కూడా బుద్ధిమాంద్యం కనిపిస్తుంది. కాకపోతే ఆటిజం ఉన్నటువంటి పిల్లల్లో కొన్నిట్లో చురుకుదనం అనేది చూపిస్తూ ఉంటారు. ఏదైనా ఒకసారి చూస్తే ఆటిజం పిల్లలు మర్చిపోరు. అంకెలు కానీ, గేయాలు కానీ, పద్యాలు కానీ ఒకసారి వింటే ఇట్లే అప్పజెప్పేస్తారు. కాబట్టి బుద్ధిమాంద్యం కానిది ఆటిజం అని చెప్పవచ్చు. ఆటిజం అనేది బుద్ధిమాంద్యం కాదు, కాకపోతే ఇది స్పెషల్ క్యారెక్టర్. ఈ ఆటిజం రకాలైనటువంటి autistic disorder, Rett's disorder, Asperger's disorder, childhood disintegrated disorder, ఈ నాలుగు రకాలకు సంబంధించి మనము కంపారిజన్ చేసినట్టయితే ఇవి బాగా గుర్తుంటాయి. ఇక్కడ చూడండి, ఆటిస్టిక్ డిజార్డర్ అనేది చాలా ఎక్కువగా వచ్చేటువంటిది, ఎక్కువగా కనిపించేటువంటి ఆటిజం ఏది అంటే ఆటిస్టిక్ డిజార్డర్. ఎక్కువగా కనిపించేది ఏది? Autistic disorder. అరుదుగా కనిపించేది ఏది అంటే రట్స్ డిజార్డర్. ఎక్కువగా కనిపించేటువంటి డిజార్డర్ ఏంటి? Autistic disorder. చాలా అరుదుగా కనిపించేటువంటి డిజార్డర్ ఏంటి? రట్స్ డిజార్డర్. ఇక్కడ ఆటిస్టిక్ డిజార్డర్ చూసినట్టయితే ఇది ఎక్కువగా మగపిల్లల్లో కనిపిస్తుంది. ఇది మగపిల్లల్లో, ఆడపిల్లల కంటే మగపిల్లల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ రట్స్ డిజార్డర్ చూసినట్టయితే ఇది ఎక్కువగా ఆడపిల్లల్లో కనిపిస్తుంది, ఆడపిల్లల్లో కనిపిస్తుంది. ఇక్కడ ఆటిస్టిక్ డిజార్డర్ అనేది ప్రాణాపాయం కాదు. అదేవిధంగా అస్పర్జన్స్ డిజార్డర్ కూడా ప్రాణాపాయం కాదు. ప్రాణాపాయం కానివి ఏవి అంటే ఆటిస్టిక్ డిజార్డర్, అస్పర్జర్స్ డిజార్డర్. ప్రాణాపాయం అయ్యేటువంటివి ఏవి అంటే Rett's disorder, childhood disintegrated disorders. ఇది ప్రాణాపాయం, ఇది కూడా ప్రాణాపాయాన్ని కలిగిస్తుంది. ఈ రట్స్ డిజార్డర్ చూసినట్టయితే 3 సంవత్సరాల వయసులో ఎక్కువ అవుతుంది. ఈ చైల్డ్హుడ్ డిసింటిగ్రేటెడ్ డిజార్డర్ అనేది 2 సంవత్సరాల వయసులో తీవ్రతరం అవుతుంది. ఈ రట్స్ డిజార్డర్ అనేది 3 సంవత్సరాల వయసులో తీవ్రతరం అయితే, చైల్డ్హుడ్ డిసింటిగ్రేటెడ్ డిజార్డర్ అనేది 2 సంవత్సరాల వయసులో తీవ్రతరం అవుతుంది. ఇక్కడ రట్స్ డిజార్డర్ చూసినట్టయితే దీంట్లో తల చిన్నదిగా ఉంటుంది. పిల్లల యొక్క లక్షణాలు చూస్తే తల చిన్నదిగా ఉంటుంది. కాళ్ళు చేతులు ఒకే రకంగా కదిలిస్తూ ఉంటారు. తల చిన్నదిగా ఉంటుంది, కాళ్ళు చేతులు ఒకే రకంగా కదిలిస్తూ ఉంటారు. ఇక్కడ చైల్డ్హుడ్ డిసింటిగ్రేటెడ్ డిజార్డర్ చూసినట్టయితే ముఖం పాలిపోయినట్టు ఉంటుంది. ముఖము పాలిపోయినట్టు, ముదిరినట్టు, ముఖం ముదిరినట్లు ఉంటుంది. వీరు పొట్టిగా లావుగా ఉంటారు. పొట్టిగా లావుగా ఉంటారు. వీరి యొక్క తల చిన్నదిగా ఉంటుంది. కాళ్ళు చేతులు ఒకే రకంగా కదిలిస్తూ ఉంటారు. వీరి యొక్క లక్షణాలు చూసినట్టయితే వీరు పొట్టిగా లావుగా ఉంటారు. ముఖము ముదిరిపోయినట్లు ఉంటుంది. ముదిరిపోయినట్లు, పెద్ద వయసున్నట్టు కనిపిస్తారు. వీరు 3 సంవత్సరాల వయసులో తీవ్రతరమైతే ఈ వ్యాధి 2 సంవత్సరాల వయసులో తీవ్రతరమవుతుంది. ఇక్కడ అస్పర్జర్స్ డిజార్డర్ చూసినట్టయితే ఇది మగపిల్లల్లో ఎక్కువగా వస్తుంది. మగపిల్లల్లో ఎక్కువగా వస్తుంది. ఇది ప్రాణాపాయం కాదు. ఆటిస్టిక్ డిజార్డర్ కానీ అదేవిధంగా అస్పర్జర్స్ డిజార్డర్ కానీ ఈ రెండు ప్రాణాపాయమైనవి కాదు. వీరి పిల్లలు సాధారణంగానే ఉంటారు. ఇక్కడ అస్పర్జర్స్ డిజార్డర్ చూసినట్టయితే వీరిలో మాటలు బాగా వస్తాయి, తెలివితేటలు కూడా బాగా ఉంటాయి. తెలివితేటలు బాగా ఉంటాయి, మాటలు బాగా వస్తాయి. అయితే శరీర ఆకృతి అనేది చాలా భిన్నంగా ఉంటుంది. ముఖం సాగినట్టు ఉంటుంది. ముఖము సాగినట్లు ఉంటుంది. అదేవిధంగా వీరిలో పెద్ద చెవులు ఉంటాయి. వీరిలో ఎక్కువగా కోపోద్రేకాలు కనిపిస్తాయి. కోపోద్రేకాలు కనిపిస్తాయి. ఎక్కువగా వచ్చేటువంటి ఆటిజం రకం ఏంటి అంటే ఆటిస్టిక్ డిజార్డర్. అరుదుగా వచ్చేటువంటి ఆటిజం రకం ఏంటి అంటే రట్స్ డిజార్డర్. ఇక్కడ చూడండి, ఇది ఆటిస్టిక్ డిజార్డర్ మగపిల్లల్లో ఎక్కువగా వస్తే రట్స్ డిజార్డర్ అనేది ఆడపిల్లల్లో వస్తుంది. అస్పర్జెన్స్ డిజార్డర్ అనేది మగపిల్లల్లో ఎక్కువగా వస్తే ఈ చైల్డ్హుడ్ డిసింటిగ్రేటెడ్ డిజార్డర్ అనేది ఆడ మగ ఇద్దరిలో ఎవరిలోనైనా వచ్చేదానికి అవకాశం ఉంది. ప్రాణాపాయం కానివేవి అంటే ఆటిస్టిక్ డిజార్డర్, అస్పర్జర్స్ డిజార్డర్. ప్రాణాపాయం అయ్యేటువంటివి ఏంటివి అంటే Rett's disorder, childhood disorder. ఆటిజం వచ్చినటువంటి పిల్లల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ఇక్కడ చూడండి, వీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు వారి కళ్ళలోకి సూటిగా చూడలేరు. ఇక్కడ వీరు ఎక్కువగా మాటలను, శబ్దాలను అనుకరిస్తూ ఉంటారు. ఇతరులు మాట్లాడేటువంటి మాటలను పదే పదే అదే మాటలను రిపీట్ చేస్తూ ఉంటారు. వీరు అసాధారణంగా చర్యలను, ఆటలను పునరావృతం చేస్తూ ఉంటారు. అంటే చేసినటువంటి పనులనే తిరిగి తిరిగి చేస్తూ ఉంటారు. ఏదైతే ఒక ఆటను ఆడతారో ఆ ఆటను తిరిగి తిరిగి అదే ఆటనే ఆడేదానికి ఇష్టపడతారు కానీ కొత్త ఆట ఆడరు.
ఇతరులతో కలవరు, ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. రోజువారీ కార్యక్రమాల్లో మార్పును ఇష్టపడరు. రోజువారీ కార్యక్రమాల్లో మామూలుగా చేసేటువంటివి చేస్తూ ఉంటారు. ఏదైనా మార్పు వస్తే కనుక వారికి ఇష్టం ఉండదు. వీరు అర్థం లేకుండా నవ్వుతూ ఉంటారు. ఆటిజం వచ్చినటువంటి పిల్లలు శబ్దాలకు తగిన విధంగా స్పందించరు. శారీరకంగా ఉత్సాహంగా ఉంటారు, కానీ వీరు స్పందించే గుణం అనేది తక్కువగా ఉంటుంది. తమ అవసరాలను ఇతరులకు తెలియపరచలేరు. అంటే అన్నం ఆకలవుతుంది, ఈ అన్నం ఆకలవుతుంది అనేటువంటి విషయము మనకు తెలియపరచరు. ఎవరైనా సరే గట్టిగా పట్టుకున్నా కానీ ప్రేమను చూపినా కానీ వారిని అడ్డుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఆటిజం వచ్చినటువంటి పిల్లల్లో ఈ లక్షణాలన్నింటినీ మనం గమనించవచ్చు.